హైదరాబాద్ సెక్రటరియట్ లో ముఖ్యమంత్రి గారి సహాయ కార్యదర్శి కె వెంకటేశ్వరరావు గారికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బహిరంగ లేఖను తెలంగాణ సర్పంచ్ల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ లేఖ రాసి అందించడం జరిగింది. 2019 నుంచి 2024 వరకు గ్రామాభివృద్ధి చేసిన సర్పంచ్ల బిల్లులు చెల్లించడం కక్ష సాధింపు చేయవద్దు అని యాదయ్య గౌడ్ పేర్కొన్నారు. 2019 నుంచి 2024 వరకు గ్రామాభివృద్ధి చేసిన సర్పంచ్ల బిల్లులు చెల్లించడం కక్ష సాధింపు చేయవద్దు అని యాదయ్య గౌడ్ పేర్కొన్నారు. ఇప్పటికే అనేక మంది సర్పంచ్లు అప్పుల బాధతో ఆత్మహత్యలు చేసుకున్నారని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి దృష్టికి సుర్వి యాదయ్య గౌడ్ తెచ్చారు. ఇక మీరు ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేయడం, మా బిల్లులు చెల్లించకుండా మరీ ఇబ్బందులు నెట్టేసిన పరిస్థితులు మా మీద కనబడుతున్నాయన్నారు. ఈ రోజు గ్రామ పంచాయతీల కార్మికులకు, కార్యదర్శులకు 104 కోట్లు రిలీజ్ చేశారు. మంచిగా ఉంది. కానీ మా సర్పంచ్లు మీకు ఏం పాపం చేశారు? మా మీద ఈ కక్ష సాధింపు ఎందుకు? మా కొంతమంది సర్పంచ్లు అప్పుల బాధతో ఈ దసరా పండుగ కూడా చేసుకునే దూరమయ్యే పరిస్థితిలో ఉన్నారు. మా మీద కక్ష అంటే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఉపయోగించినట్టే కనబడుతుంది. ఇప్పటికైనా మీరు ఎన్నికలు నిర్వహించేలోపు మా బిల్లును చెల్లింపులో భరోసా కల్పించండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరుతున్నామని యాదయ్య గౌడ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గుంటి మధుసూదన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి రాంపక నాగయ్య, కార్యదర్శి కేశబోయిన మల్లయ్య, మేడబోయిన గణేష్, పకీర బీరప్ప, స్వప్నాంజయ గౌడ, పూర్ణచంద్ర గౌడ్, అరవింద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.